నమస్తే మిత్రులారా, నేను మీ వేదాంతం వెంకట HARANADH. ఈ రోజున గ్రాండ్ క్యానియన్ నేషనల్ పార్క్ అరిజోనా U S A అందాల్ని చూపించడానికి నా సోదరుడు ఆంజనేయ కుమార్ అక్కడికి చేరున్నాడు నేషనల్ పార్క్కి. అక్కడి నుంచి మనకి లైవ్ అప్డేట్ ఇస్తున్నాడు. ఇప్పటి వరకు ఆధ్యాత్మిక విషయాలు చూపుతూ ఉన్నాను. ఇప్పుడు ఈ విహార ప్రాంతాన్ని చూద్దాం. ఇది గ్రాండ్ క్యానియన్. ఏటవాలు కొండ చర్యలు మనకు కనిపిస్తూ ఉన్నాయి దూరంగా. అవి అక్కడ షూటింగ్ స్పాట్ లాగా అందరూ వచ్చేసి ఫోటోలు దిగటం గమనిస్తున్నాం. ఇది అరిజోనా రాష్ట్రంలో కొలరాడో నదీ తీరానికి ఇరువైపులా ఉన్న పర్యాటక ఆకర్షిత ప్రదేశం. ఇది ఎలా ఏర్పడిందంటే కొలరాడో నది రాపిడి వల్ల ఏర్పడేది ఇదంతా. సుమారుగా ఇది నాలుగు వందల నలభై ఆరు కిలోమీటర్ల పొడవు, ఇరవై తొమ్మిది కిలోమీటర్ల వెడల్పు, పద్దెనిమిది వందల యాభై ఏడు మీటర్లు అంటే ఒక మైలు లోతు కలిగి ఉంటుంది. ఈ కొలరాడో నది ఉపనదులు సుమారు రెండు బిలియన్ సంవత్సరాలు అంటే రెండు వందల కోట్ల సంవత్సరాలు భౌగోళిక చరిత్ర కలిగిన గ్రాండ్ క్యానియన్. ఈ నది అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని చీల్చుకుంటూ కాలువల్లాగా ప్రవహిస్తూ ఉంది. దానివలన ఇక్కడ భూమి ఊచకోతకు గురైన కారణంగా ప్రస్తుతం మనకు కనిపిస్తున్న గ్రాండ్ క్యానియన్ దృశ్యాలు ఏర్పడ్డాయి. చూసారా ఎంత లోతుగా లోయలు చాలా చూడటానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. వేల సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని స్థానిక అమెరికన్ జాతులు ఈ ప్రదేశాన్ని తమ నివాసంగా చేసుకొని ఉన్నారు. దీన్ని వాళ్ళు పవిత్ర స్థలంగా కూడా భావిస్తారు. అసలు ప్రప్రథమంగా చూసినవాడు యూరోపియన్ గార్షియల్ లోపేజ్ డి కార్డెనస్. ఆయన పదిహేను వందల నలభైలో స్పెయిన్ దేశం నుండి ఇక్కడికి వచ్చిన స్పెయిన్ పౌరుడు. మరికొన్ని దృశ్యాలు చూద్దాం.
ఈ క్యానియన్ ప్రాంతంలో నేడు జంతు జీవితం వైవిధ్యంగా మరియు సమృద్ధిగా ఉంది. క్షీరదాలు, అనేక రకాల ఉడతలు, కొమెట్లు, నక్కలు, జింకలు, కుందేళ్ళు మరియు కంగార్లు, ఎలుకలు, అలాగే మరికొన్ని పక్షి జాతులకు నిలయంగా ఉంది. మొక్కలు కూడా వైవిధ్యంగా ఉంటాయి. వేసవిలో ఉష్ణోగ్రతలు గరిష్టంగా నూట ఇరవై డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుందండోయ్. ఇక్కడ మూడు వందల గుహలున్నాయి. కానీ అందుబాటులో ఒకటి రెండు గుహలు మాత్రమే ఉంటాయని చెప్తున్నారు. పురాతన శిలాజాలు మనం చూడవచ్చు. అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ అమెరికా మొత్తం మీద వాయువులు చాలా పరిశుభ్రంగా ఉంటాయంటారు.